Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. స్టిచ్చింగ్ చేస్తున్నానండి. మొన్న ఇంతకుముందు కట్ చేశాను కదండి ఈ రెండు బ్లౌజులు, ఇవన్నీ స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. బ్లౌజెస్ రెండు అనమాట కటింగ్ చేసేసాను, స్టిచ్చింగ్ కూడా చేశాను, వాళ్ళకి ఇచ్చేసానండి. కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ అనమాట. బెండకాయ ఫ్రై అన్నం చేసేసాను. పొద్దున టిఫిన్ కూడా చేశానండి. పిల్లలకి క్యారియర్ పెడుతున్నానండి, పిల్లలకి స్కూల్కి అనమాట. వాళ్ళు క్యారీ తీసుకుని స్కూల్కి వెళ్ళారండి. ఇది నైట్ వ్లాగ్ అనమాట. పప్పు అన్నము బెండకాయ తాలింపు చేశాను ఉదయము, అవే ఉన్నాయండి. బెండకాయ తాలింపు అయిపోయింది, పప్పు ఉంది, రసం చేశాను. అందుకు వాటిలోకి అప్పడాలు వేయిస్తున్నానండి. అప్పడాలు వేయించేసానండి. అప్పడాలు వేయించేసి తర్వాత మంచిగా ఒకటి ఆమ్లెట్ వేసుకుంటున్నామండి. ఎవరు ఆమ్లెట్ వాళ్ళే వేసుకుంటామని వేసుకుంటున్నారు. ఫస్ట్ నేను వేసేసుకున్నానండి ఆమ్లెట్, తర్వాత మా పిల్లలు వేసేసుకుంటున్నారు. నేనున్నానండి పక్కన, పక్కన ఉంటే వాళ్ళు వేసేసుకుంటున్నారు. ఇవి అప్పడాలండి, వేయించడం కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు అన్నంలోకి ఏమన్నమాట ఇవి అప్పడాలు. నైట్ వ్లాగ్ ఇది. ఇక్కడ ఆమ్లెట్ వేసేస్తున్నానండి నేను. చపాతీ పెన్నంలో వేసేసాను. అప్పడాలు వేయించి పక్కన పెట్టేసాను చూడండి అక్కడ. ఇక్కడ ఆమ్లెట్ వేస్తున్నాను. ఆమ్లెట్లో ఏం వేయలేదండి, ఉత్త ఉప్పు కారం ఏం, ఇంకా ఉల్లిపాయ ముక్కలు అట్లా ఏం వేయలేదు, ఊరికే ఉప్పు కారం వేసేస్తున్నాను. తిప్పేస్తున్నానండి. ఇటు సైడ్ ఫ్రై అయిపోయిందనమాట, తీసేస్తున్నాను. ఇక్కడ మా అబ్బాయి వేసుకుంటున్నాడు అనమాట. ఎల్లో సపరేట్ వైట్ సపరేట్ వేసుకుంటున్నాడు చూడండి. మళ్ళీ పైన ఉప్పు కారం కూడా జల్లేసుకున్నాడు. ఇంకా అలా వేసేసుకున్నామండి, అందరము వేసేసుకొని తింటున్నామండి. నిమ్మకాయ ఊరగాయ, పప్పు, రసము, అప్పడాలు, ఆమ్లెట్ అండి. ఈరోజు అన్నం తినేసామండి, కంప్లీట్ అయిపోయిందనమాట. ఇది నైట్ వ్లాగ్. రసం. ఇంకా పొద్దున్నే సాయంత్రం జాజిపూల చెట్టు అండి. ఇది మరుసటి రోజు జాజిపూల చెట్టు మొగ్గలన్నీ ఫుల్గా వచ్చాయి. మొన్న 3 రోజులు వర్షాలు పడినాయి కదండి, ఆ వర్షాల ఏటుకు కొమ్మలు బాగా వచ్చేసి ఈగుళ్ళు వచ్చేసి మొగ్గలు వచ్చేసినాయి అన్నమాట. చెట్టు నిండా మొగ్గలే ఉన్నాయండి. రోజు పూలు కూడా ఎక్కువగా వస్తున్నాయి. సాయంత్రం మా వారు కోస్తారనమాట పూలు. నైట్ కల్లా ఇట్లా ఇచ్చేసినాయి అన్నమాట. నైట్ అల్లేస్తున్నాను పూలు.
మాల రోజు ఎక్కువ అవుతున్నాయి కదండి, పూలమాల కూడా పొడవు వచ్చేస్తుంది. మూర పైనే వచ్చినాయండి పూలు, ఈ బాక్స్కి వచ్చేసినాయి పూలు. ఇక్కడ అల్లేస్తున్నాను మాల, చిక్కంగా అల్లేసానండి. మాల కంప్లీట్ అయిపోయిందనమాట. ఇక ఇక్కడ వచ్చేసినాయి చూడండి, మూరకి ఎక్కువనే ఉన్నాయి పూలు. మాల అల్లేసాను. మాల అల్లేసి ఇంకా పొద్దున్నే లక్ష్మీ అమ్మవారికి పూలమాల అలంకరించి పూజ చేసేసుకున్నానండి. పొద్దున వ్లాగ్ అనమాట ఇది, మరుసటి రోజు పొద్దున వ్లాగు. స్వామి అమ్మవార్లకు పూజ చేసుకుంటున్నానండి. ఇక్కడ నైట్ అల్లాను కదండి జాజి పూలమాల, ఇక్కడ అమ్మవారికి వేసాను అనమాట.
అమ్మవారికి అలంకరించి
పూలమాల పూజ చేసేసుకున్నానండి. తర్వాత సుగంధాల అరటి పండ్లు ఉన్నాయని చెప్పాను కదండి, అవి నైవేద్యంగా సమర్పించానండి ఈరోజు అరటి పండ్లు. పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ మార్నింగే పిల్లలకు దోశ వేసి ఇచ్చానండి. దోశ ఎర్రకారం తినేసి స్కూల్కి వెళ్ళారు. క్యారీకి కూడా చేశాను, క్యారీ కూడా ఎత్తుకొని పోయారనమాట. ఈరోజు ఇదేనండి దోశ, ఇక్కడ ఎర్రకారం అనమాట. టిఫిన్లు అయిపోయినాయి, మధ్యాహ్నం లంచ్ అవన్నీ అయిపోయాయండి. ఇంకా మధ్యాహ్నం ఇంటికి వెళ్ళేసి బట్టలు నిన్న ఉతికేసానండి. మా వారివి మొన్నటి నుంచి బట్టలే ఉతకలేదండి. శనివారం ఉతికాను పిల్లల స్కూల్ డ్రెస్సులు. ఆదివారం అక్కడ గంగమ్మకు నీళ్ళు వస్తున్నారని అక్కడ వెళ్ళాను. అక్కడ మా వారి మాత్రం ఉతికానండి. అందుకే ఇవన్నీ ఇంకా ఆరాయి అన్నమాట. ఇవి మడత పెట్టేస్తున్నానండి. మడత పెట్టేశాను, కంప్లీట్ అయిపోయినాయండి. సరే అయితే ఉంటానండి, నమస్తే.